ఓటర్లను చైతన్యం చేయడమే స్వీప్ ప్రధాన లక్ష్యమని వికారాబాద్ జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి అన్నారు. ఓటరు చైతన్య కార్యక్రమంలో భాగంగా పట్టణంలో నిర్వహించిన 5K రన్ను కలెక్టర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికల్లో అర్హులైన ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. ఓటర్ కార్డుల్లో సవరణల కోసం ప్రత్యేక కేంద్రాలను ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. 18 సంవత్సరాలు నిండిన వారందరూ ఓటరుగా తమ పేర్లు నమోదు చేసుకోవాలని కోరారు. జిల్లా ఎస్పీ కోటిరెడ్డి మాట్లాడుతూ ఓటింగ్ శాతం పెంచడానికి స్వీప్ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. కార్యక్రమంలో అదనపు కలెక్టర్ రాహుల్ శర్మ, స్వీప్ నోడల్ అధికారి ఎంఏ సత్తార్, డిఎస్పీ శ్రీనివాస్ రెడ్డి, జిల్లా అధికారులు, వివిధ శాఖల ఉద్యోగులు, అన్ని కళాశాల విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అంటే 13 మే రోజు మనం ఆ రోజు ఎన్నికల్లో భాగంగా ఓటేయబోతున్నాం. సో మనం చాలాసార్లు అంటుంటాం, మా హాస్టల్లో ఫుడ్ బాగాలేదు, మా హాస్టల్లో ఇది బాగాలేదు, మా రోడ్డు బాగాలేదు, ట్రాఫిక్ జామ్ అవుతుంది. అంటే మేజర్ డెసిషన్స్ అన్ని కూడా అంటే ఏ వర్క్ అయినా కూడా చట్ట ప్రకారంగా నడుస్తుంది, అసలే బడ్జెటరీ ప్రొవిజన్ ప్రకారంగా నడుస్తుంది. చట్టాన్ని చేసేది ఎవరు, బడ్జెట్ ను ఇచ్చేది ఎవరు అంటే ఎస్ రాష్ట్రంలో అయితే అసెంబ్లీ, దేశంలో అయితే పార్లమెంట్. సో అట్లాంటి అంటే నిర్ణయాధికారాన్ని, అట్లాంటి నిర్ణయాలు చేసే అధికారం ఉండే వాళ్ళని మనం ఎన్నుకోబోతున్నాం. సో అట్లాంటప్పుడు ఎస్ మనం చాలా జాగ్రత్తగా మన యొక్క నాయకులను ఎన్నుకోవాల్సిన మన అందరి మీద ఉంది. సో దానికోసం మనకు ఫస్ట్ ఏంటంటే మనం మే 13 రోజు అందరం ఓటేయాలి. ఓటేయాలంటే ఫస్ట్ మనం ఓటర్గా ఉండాలి.